బరువు తగ్గడం విషయానికి వస్తే ఫస్ట్ స్టెప్స్ లలో జిమ్ కి వెళ్ళడం, వర్కౌట్లు చేయడం లేదా మంచి డైట్ ఫుడ్ తినడం ముందు స్టెప్స్ అనుకుంటారు. కానీ దానికంటే ముందు స్టెప్ ఉంది. అదేంటో తెలుసా? నా ఫీలింగ్ లోనైతే grocery shopping దగ్గర మొదలవుతుంది. ఎందుకంటే మనం ఇంటికి ఏం తెచ్చుకుంటున్నాం, వాటి నుండే మనం వండుకుంటాం లేదా వాటిలో నుండే తింటాం. అందుకే grocery shopping చేసేటప్పుడు మనం కొనుక్కునే వస్తువులు, గ్రాసరీస్ కరెక్ట్ గా చూస్ చేసుకోవడం is very important. మన డైట్ విషయంలో అరవై డెబ్బై శాతం అదే అని నాకైతే అనిపిస్తుంది. అంతా ఇప్పుడు ఎందుకు చెప్తున్నాను అంటే grocery shopping కి కాస్కోకి వచ్చాం. ఇంకొక టూ మంత్స్ లో కషి బర్త్డే ఉంది. ఆలోపు వెయిట్ తగ్గాలి కొద్దిగా అని అనుకుంటున్నాము. కానీ వందకి వంద శాతం హెల్తీ ఆప్షన్స్ చూస్ చేసుకుంటే లాంగ్ టర్మ్ లో మనం దాన్ని మెయింటైన్ చేయలేము. జనరల్ గా seventy to eighty percent healthy options, మిగతా ట్వంటీ జంక్ లో కూడా నీట్ ఇంగ్రీడియంట్స్ ఉన్నవి చూస్ చేసుకుంటాం. ఇప్పుడు ఆ ట్వంటీ థర్టీ పర్సెంట్ ని కాస్త టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ కి కట్ డౌన్ చేయడం is important. అది ప్రాక్టికల్ అన్న ఈ నాలెడ్జ్ ఇంపార్టెంట్ అని అనిపిస్తుంది. ఇలాంటి ఓవరాల్ థింకింగ్ అనేది నాకైతే ఫిట్ మామ్ వల్ల వచ్చింది. వాళ్ళ నుండి నేను పొందిన బిగ్ బెనిఫిట్ ఒక six months course, one year course weight తగ్గడమో కాదు, లైఫ్ లాంగ్ ఒక హెల్దీ లైఫ్ స్టైల్ ని, ఫుడ్ ని చూసే విధానం, దాన్ని లాంగ్ టర్మ్ లో వర్కౌట్ అయ్యేలాగా మార్చుకునే మన లైఫ్ స్టైల్ కి తగ్గ విధానాన్ని ఫిట్ మామ్ అయితే నేర్పించింది. అగైన్ you know వాళ్ళ డీటెయిల్స్ అయితే కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. Go fill their form and use my code A eleven to get eleven percent discount.